హలో అందరికీ, ఇంకొక vlog అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి 3 రోజుల vlog. అన్నంకైతే పెట్టేసాను అనమాట. మార్నింగ్ ఎలా ఉన్నారండి, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం అనమాట. 3 రోజులు ముచ్చటగా గడిచిపోయిందనమాట. యాక్చువల్గా ఇవి అయితే 4-5 డేస్ బ్యాక్ వీడియోస్, అవైతే ఇప్పుడే పోస్ట్ చేసేస్తున్నాను. అన్నం అయితే పెట్టేశాను. మా హనీ కోసం క్యారియర్కి ఏం చేశానో గుర్తు రావట్లేదు, బట్ ఎందుకంటే ఒక 3-4 డేస్ బ్యాక్ కదా ఏదో సంథింగ్ చేశానన్నమాట. చిత్రాన్నం, పులిహోర అయితే చేసి పెట్టి కట్టించేసాను. టైం అయిపోయింది, సో అందుకోసమే క్లిప్స్ అయితే ఏం తీయలేదు. ఇక్కడ నిన్నటిది కొంచెం దోశ పిండి ఉండే, పెసరపిండి, పెసరట్టు వేసింది. ఆ పిండి తీసేసి ఇక్కడైతే దోశ అయితే వేసేస్తున్నాను. ఇంకా దానికోసం చట్నీ కూడా లేదు కదా, చట్నీ ఉంటేనే తింటుందని చెప్పేసి చట్నీ అయితే ఇక్కడ వేసేస్తున్నాను. తనైతే వెళ్ళిపోయింది కదా, మళ్ళీ మేము కొంచెం ఇక్కడ గుత్తి వంకాయ కూర చేసేసుకుందామా, చాలా డేస్ అయిందని చెప్పేసి ఊరు నుండి తెచ్చిన వంకాయలు ఉంటే అవైతే వంకాయ కర్రీ అయితే చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొబ్బరి అయితే తురుముకున్నాను. కొబ్బరి ఇంకా దాంట్లోకి వచ్చేసి పల్లీలు అయితే ఫ్రై చేసాక కదా ఇందాక, అవి అయితే వేసేసుకొని దీంట్లోకి కారము, మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే మనము కొత్తిమీర వేసింది అది, గరం మసాలా అవి అయితే యాడ్ చేసేసి మిక్సీ అయితే పట్టేసి పెట్టేశాను. ఇవి సాల్ట్ వేసిన వాటర్లో వచ్చేసి ఇవి వంకాయలు అయితే కడిగి పెట్టేసిన అనమాట. ఇంకా చింతపండు వాటర్ అయితే కలిపి పెట్టుకున్నాను. ఇంకా టమాటా పండు అయితే కట్ చేసినాను. ఇక్కడ వచ్చేసి టమాటా పండు, చింతపండు రసం పిండేసుకొని, ఇంకా కరివేపాకు వేసేసుకొని, ఆయిల్ వేసేసుకొని, మిగతా పేస్ట్ మొత్తం అందులోకి వేసేసుకొని ఒక 3 విజిల్ అయితే పెట్టేసి గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా చపాతీలు కాల్చుకొని మేమైతే తినేసామన్నమాట. ఇక్కడ చూసేసారా మా చిన్నోడు ఎంత క్యూట్గా ఉన్నాడు కదా, నిద్రకు వచ్చినాడు అనమాట. ఇప్పుడే స్నానం అయితే చేయించాము, ఇప్పుడు ఉయ్యాలు తీసుకుపోయి వేయాలి. ఇంక ఇది ఇక్కడితో అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇది ఒక్క డే vlog. నైట్ అయితే అన్నం అయితే చేసేసుకున్నాం, గుత్తి వంకాయ కర్రీ ఉండింది. ఇంకా దాంట్లోకి కొంచెం టమోటా కర్రీ చేసేసుకొని తిన్నాము. vlog అయితే ఏం తెలియదు, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. 3 రోజులు అని చెప్పినా కదా, బోరింగ్ లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ ఎక్కువ కూడా సుత్తి ఏమి ఉండదులేండి, ఎక్కువ సుత్తి కూడా ఏం కొట్టను నేను. వీడియో కంటిన్యూగా చూసేసేయండి. ఇంకా మార్నింగ్ అయితే వగ్గానే చేసేసుకున్నాం. దాంతోపాటు మా హనీ లంచ్ కోసం అన్నం పప్పు అయితే చేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా అవ్వనే పప్పు పెట్టింది, పప్పు మా తర్వాత అయితే పెట్టినాను అంతే, పప్పు రామేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము పూజ చేసేసుకొని ఈరోజు వచ్చేసి పూజ చేసేసుకొని తినేసే లోపల 11:30 అయింది. మా చిన్నోడు చూసారా, వీడైతే అబ్బా బాబా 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 వీడు చాలా ఇది అంటే ఇది అనమాట. అస్సలకి ఎట్లా అంటే అది ఏమంటారు చూడు, పిత్త పిత్తని సేపు పండుకోడబ్బా అన్నట్టు అస్సలు పండుకొనే పండుకోడు. మనం ఒక 5 నిమిషాలు ఊపిపోయి ఉంటాం కదా, ఎప్పుడు లేచింటాడు లేచింటాడు, ఎందుకు లేస్తాడో అర్థం కాదు. పిల్లలు అన్నాక అంతే కదా. ఇంకా డైరెక్ట్ ఈవినింగ్ వచ్చేసింది అనమాట. మా హనీని అయితే స్కూల్ నుండి పిలుచుకొచ్చి పిల్లలు పాలు తాగేశారు, అంతా అయిపోయింది. ఇక్కడైతే ఇంకా నేను పలకల కూర చేయమని చెప్పింది అవ్వ, మొన్న తెచ్చిందనమాట మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఆ పలకల కూర అయితే కట్ చేసి కడిగి పెట్టేసి అన్నం అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు అయితే ఉంది కదా పొద్దున్న చేసిన పప్పు, అదైతే ఇంకొందులే ఆకుకూర చేసేసుకుందాము, దీంట్లోకి రొట్టె చేసేసుకుందాం అని చెప్పేసి ఇది చేసేసినాను. మా హనీకి అయితే అన్నం పప్పు పెట్టేసి ఆమ్లెట్ అడిగితే ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసిన అనమాట. ఇక్కడ అంత లోపల మా అవ్వ అయితే రొట్టె అయితే చేసేస్తుంది. ఇంక మా అవ్వ రొట్టె చేసేసిన లోపల నేనైతే ఇంక ఇద్దరు పిల్లలకి తినిపించేసినాను. తినిపించేసి మా చిన్నోని కూడా ఉయ్యాలో వేసి పడుకోబెట్టేసినాను. మా చిన్న చూసారా, అస్సలు ఇది పండుకోనే పడుకోదు మేము పడుకునే వరకు. ఇక్కడ మా అవ్వ అయితే భోంచేసేస్తుంది నైట్, నేను కూడా తినేస్తున్నాను. ఇక్కడ చూసేసారా పండుకోబెట్టని చెప్పేసి తినుకోకుండా నేను ఇంకా తినలేదు, తినాలి. ఇక్కడ అందరికీ అయితే హాయ్ చెప్తున్నాను. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ చెప్పా కదా ముచ్చటగా 3 రోజులు vlog అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ వైట్ రైస్ పెట్టేసి ఇంకా ఈరోజు వచ్చేసి కాకరకాయ కూర చేసేసుకుందాం అని చెప్పేసి కాకరకాయ కూర. ఇక్కడ excitement thing ఉంది. మా పిల్లలు అయితే నేను నైట్ వాళ్ళ డాడీ ఒకటి తెచ్చినాడు అనమాట, దానికోసం భలే ఇది చేసేస్తున్నారు. మా హనీ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. యాజ్ యూజువల్ క్యారెట్ కట్టించి పంపించేసాను అన్నం చేసి. ఇంకా దాంట్లోకి చిత్రాన్నం ఏదో చేసి పంపించేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి మేమైతే కాకరకాయ కూర చేసేసుకున్నాము. ఇది తింటారా? అస్సలు తినరు కదా పిల్లలు. ఇంకా మేము చపాతీ తినేసి ఇంక ఇప్పుడైతే తింటున్నాను. ఇంట్లో పూజ ఉంటే పూజ చేసేసుకొని ఇంక అంత పని అంతా అయిపోయింది. ఇట్లా కాకుండా రెగ్యులర్గా ఇప్పుడైతే వీడియోస్ ప్రతి పని అయితే వస్తుంది అనమాట. మా చిన్నోడు చూసేసారా, నేను ప్లేట్లో పెట్టుకొచ్చుకున్నాను లేదో టింగ్ అని ఏడ్చేసినాడు. అదే వాడికి ఏమో తెలిసిపోతుందేమో అన్నట్టు గంట కొట్టి ఇంకా అక్కడ ప్లేట్ పెట్టేసి ఇక్కడ ఇచ్చేసేసినాను. ఈవినింగ్ మా హనీ అయితే స్కూల్ నుండి పిలుచుకొని వచ్చేసినాను అనమాట. ఇదే అంటే దీనికోసం మా పిల్లలు excitement అయిపోతున్నారు. కేక్ తెచ్చినారు, కేక్ వాళ్ళ నాన్న తెచ్చినాడు అనమాట నైట్. ఇంకా ఫ్రిడ్జ్లో ఉండే తీసేసుకొని ఇంకా మా అవ్వ కట్ చేసి నేను కొంచెం మా పిల్లలు కొంచెం కొంచెం తినేస్తున్నాం అనమాట. ఇక్కడ ఇంక మా పిల్లల excitement ఎట్లా ఉంటుందంటే అదేమైనా తెచ్చినా అనుకో అయిపోయే వరకు అస్సలు దానిపైనే ఉంటుంది. మా చిన్నదానికైతే ఇంకా పిల్లలు అన్నాక అంతే కదా. కేక్ మటుకు చాలా టేస్టీగా ఉండింది, బాదం కేక్ కదా, చాలా చాలా బాగుండే అనమాట. నేను కొంచెం మా అవ్వ కొంచెము ఇంకా మా పిల్లలు ఇద్దరు కొంచెం కొంచెం తిన్నామన్నమాట. ఇది అనమాట ఈవినింగ్. ఇంక ఇద్దరు పిల్లలకి పాలు కాసి ఇచ్చి ఇంక పిల్లలు తాగేసిన తర్వాత నైట్ డిన్నర్ ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి. కేక్ అయితే బాగుందండి, చూసారా, జ్యూసీ జ్యూసీగా ఉంది. ఇంకా నైట్ డిన్నర్ అయితే ఏం చేసేసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడ చూస్తే అందరితో ఇట్లా ఉంటుంది అనమాట ఈవినింగ్ అయితేనే. ఇట్లా అందరూ మా హనీ వచ్చి ఇంకా TV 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 24 hours టీవీనే అయితే ఉంటుంది. అంటే ఇంటికాడ ఉంటే చూపియను అంతసేపు, ఇప్పుడు వచ్చినప్పుడు అంటే గంట సేపు అయితే గ్యారంటీ చూస్తుంది. ఇంకా హోంవర్క్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసి తినేసి పండుకున్న లోపల 8:30 లోపల పండుకునేస్తుందిలేండి. ఇక్కడ వచ్చేసి అద్విత అయితే ఎగురుతుంది, డ్యాన్సులు వేస్తుంది. ఇంకా మా హనీకి ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా హోంవర్క్ అయితే చేయించాను అనమాట. హోంవర్క్ చేయించిన తర్వాత డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుంది. కొంచెం సేపు ఇది ఆడుకుందాం నానమ్మ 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 అని చెప్తే సర్లే అని చెప్పేసి ఆడుకుంటుంది అనమాట. యాక్చువల్గా మా మామ వచ్చేసి నేను నైట్ డిన్నర్కి రాను అని చెప్పాడు. సో అందుకోసం మధ్యాహ్నం చేసింటి పులిహోర చేసింటిని, కాకరకాయ పులిహోర చేసింటిని అనమాట. పులిహోర అయితే ఉండింది. పులిహోర ఇంకా దాంట్లోకి అయితే వేడి వేడి మిర్చి బజ్జీ వేసేసుకొని నైట్ డిన్నర్ అయితే కానిచేసాము. ఈ వీడియో అయితే ఇంతవరకే అండి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.